జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
మా బంగారు కొండని మీ కావలికి అందించామండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మిమ్మల్ని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పే అదృష్టాన్ని ప్రసాదించిన కావలి నియోజకవర్గ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజున ఇంతమంది మిత్రుల్ని అవకాశం కల్పించి, ఇంతమంది మిత్రులతో మమేకమయ్యే అదృష్టాన్ని కల్పించిన నా తల్లిదండ్రులకు, నా గురువైన శ్రీ నారా చంద్రబాబు నాయుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ కావ్య కృష్ణారెడ్డి దగ్గుమాటి కృష్ణారెడ్డి, కానీ ఈ నేడు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అయ్యాడు. అంటే ఇది నా గొప్పతనమా, నా కృష, మీ అందరి కష్టార్జితం. మీరందరూ కూడా చెమటోడిస్తే నాకొచ్చిన బిరుదు ఎమ్మెల్యే. కాబట్టి నేనేం చేయాలి? మీరు కష్టపడిన కష్టాన్ని వమ్ము చేయకుండా కావలి ఎమ్మెల్యే అభివృద్ధి పదాతే తప్ప అవినీతి పరుడు కాదని తలెత్తుకునేటట్టు చెయ్యాల్సిన బాధ్యత నాకుందా లేదా? అందుకే 2025 జనవరి 1వ తేదీ మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా, కావ్య కృష్ణారెడ్డి అభివృద్ధి ప్రదాతే తప్ప అవినీతి పరుడు కాదు. అవినీతికి తావు లేకుండా బతకతాడని మీకు అందరికీ కూడా ఈ రోజు మాటిస్తున్నా. నా మాటే శాసనం, నా మాటే దేవుడు వాక్కు. ఈ వాక్యే నా తల్లిదండ్రులు ఇచ్చిన నా బలం, నా తల్లిదండ్రులు ఇచ్చిన బలం, నా గురువు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన పదవి అన్నిటి పెట్టి మీకు హామీ ఇస్తున్నా. మీరు ప్రశాంతంగా కావల్లో నిద్రపోండి. కావాలని కాపు కాసుకునే బాధ్యత నేను చేస్తానని మాటిస్తున్నా.
మీకు దొరికాడంటే మీ అదృష్టమే నిజంగా. మీరు కావలి నియోజక ప్రజల అదృష్టవంతులు. నిజంగా వాస్తవంగా ఎంతో కఠినంగా చెప్తున్నా నేను. ఇట్లాంటి డైనమిక్ అసలు ఇట్లాంటి వ్యక్తి, ఒక మాట మీద నిలబడి ఒక మాట మీద కమిట్మెంట్ ఉండే వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా మీ అందరికీ దొరికిన వ్యక్తి ఈరోజు కావలి ఎమ్మెల్యేగా మీకు దొరికాడంటే మీ అదృష్టం కూడా మనం చేసుకున్నాను సభాముఖంగా. నమస్కారం.